అవతల పాదులు ఇవతల కొంచెం పాకడానికి చూసారా, ప్లాస్టిక్ వైరుతో చిన్నగా ఇక్కడి నుంచి ఆ చివరి వరకు వేసాను. ఎందుకంటే ఆ ఒక్క పక్క సరిపోదు కదండి మన బీర పాదులకి. ఇవతల అలాగే ఇవతల కూడా కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడి నుంచి ఆ చివరి వరకు అల్లాను. ముందైతే ఇది చూడండి, ఇగో. అంటే అవతల తీగలని ఇవతలకి పాకిస్తాను అనమాట, బీర తీగలని. ఇంక ఈ కాయ అయితే కొంచెం ఎరుపు రంగు వచ్చేసి ఇలా అయిపోయిందండి. ఇదిగోండి తీగలు. ఇది ఇక్కడ వరకు. సంతకెళ్ళి వచ్చేసానండి. మిరపకాయలు, పచ్చిమిర్చి మాకు ఇలా సన్నగా నల్లగా ఉంటేనే తీసుకుంటారండి. తెల్లకాయలు అసలు నడవండి, కారంగా ఉండాలి మా ఊళ్ళో వాళ్ళకి. వెంకమ్మ గారు అయితే శుభ్రం చేసేస్తున్నారు. మా వెంకమ్మ గారు వచ్చేసారు, వెంకయ్యమ్మ గారు. కూరగాయలు అయితే ఇవాళ తెచ్చినవి ఇవిగోండి, బీరకాయలు, మిర్చి, అలాగే ఆనపకాయలు, సొరకాయలు సర్దాలి, బీట్రూటు, క్యారెట్, వంకాయలండి. ఇవన్నీ సర్దాలి, సర్దుతాను. బెండకాయలు అయితే ఆల్రెడీ ఉన్నాయి.
మా మనకు ఇత్తం బయట గట్టనే మా
ఎంకమ్మ గారు హాయ్ చెప్తారండి. మా వెంకయ్యమ్మ గారు హాయ్ అండి, నేనండి వెంకయ్యమ్మ గారినండి.
క్యారెట్ అయితే శుభ్రం కడగాలండి. శుభ్రం కడిగి చూసారండి, శుభ్రం కడిగేసరికి ఎర్రగొచ్చినాయి. ఇప్పుడు చూడడానికి బాగున్నాయి కదండి. ఫైనల్గా అయితే కూరగాయలన్నీ సర్దేశానండి. వెంకమ్మ గారిని మాట్లాడేద్దామండి. సిగ్గుపడిపోతున్నారు. హాయ్ అండి, నేనండి వెంకయ్యమ్మ, కారం వెంకయ్యమ్మ గారిని. అంతేనా? చూస్తారండి ఎలా సిగ్గుపడి చక్కగా చేస్తారండి. ఏ పని చెప్పినా ఇక్కడ షాప్ దగ్గర చక్కగా చేస్తారు నీట్గా. చూసారండి, క్యారెట్లు అయితే కొద్దిగానే వేసాను, అన్నీ వేయలేదు. ఇవి అయిపోయాక మిగిలినవి వేస్తాను. ఇంకా బీట్రూట్ అయితే ఇన్నే మనం తెచ్చినవి. ఇంకా అవి కింద దోసకాయలు, వంకాయలు చూసారా, అన్నీ ఒకే సైజులో ఉన్నాయండి. బంగాళదుంపలు ఇంకా ఉన్నాయి, లోపల ఉన్నాయి. ఇవి అయిపోయాక తీసుకొస్తాం బయటికి. టమోటాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, లోపల ఉన్నాయండి. కొద్ది కొద్దిగా పెడుతున్నాము, అయిపోయినప్పుడు తీసుకొస్తాం అంతే. ఇంక ఇలాంటివి అయితే మొత్తం పెట్టేస్తాము. ఆనపకాయ అండి, బీరకాయ చూస్తారు కదండి బీరకాయలు. ఇవిగోండి, ఇవి కూడా సర్దేస్తాను. బెండకాయ ఇవి ఊర్లోనే, ఊరు పక్క తోటలో అండి. ఊరు పక్క అంటే ఇక్కడి నుంచి ఒక 2-3 కిలోమీటర్లు రైతు తెచ్చి పెడతారు అవి. మిర్చి రేటు చాలా కాస్ట్ అండి ఈ వారం. ఈ వారం అని కాదు, ఒక 3 వారాల నుంచి ఎక్కువే. ఇవండి వాళ్ళ సంత కూరగాయలు అయితే. ఇంకా మన పాదులోని బీరకాయలు కూడా చూసేద్దాము, సరేనండి. వెంకయ్యమ్మ గారు హాయ్ చెప్పొచ్చు కదా, అసలు చెప్పట్లేదు, చాలా సిగ్గుపడిపోతుంది. అను ఇలాగా <laughs> చేతులు నొప్పి అంట. చేతులు నొప్పి చేసేసి.
ఇదిగోండి, ఫస్ట్ కాపు కోస్తున్నాం కదండీ! మా పిల్లతోటి కోయిస్తున్నాను. మొక్కలేసింది తనే, మా నేహాశ్రీ పెద్ద పాప. కాయలు కూడా మొదటి కాయలు కూడా తనతోటే పద. ఇలా కొయ్యమన్నారు. పసుపు, బియ్యం కలిపి అలాగే పసుపు నీళ్ళు చల్లి పొయ్యమన్నారు. సరే పదండి వెళ్దాం. పద. పద నేహ. కృష్ణవేణి మేడం గారు రావాలి. మీరు వీడియో తీయాలి. రండి. ఏంటి క్యారెట్ తింటున్నారు ఆరోగ్యానికి. మొక్క మీద పొయ్యి, ఎక్కడ పోస్తున్నావు? ఆ చివరి వరకు పొయ్యి. ఇక్కడ ఉంది కాయల తర్వాత. ఆ చివరి వరకు పోసేయ్. ఈ వేప నీళ్ళు ఇలా ముంచి అలా చిలకండి. ఎన్ని కాయలు కాసిందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఆ చివరి నుంచి వద్దామండి. ఇగోండి. ఓకే. పెద్ద కాయలు. చాలా థ్రిల్లింగ్‌గా ఉందండి నాకైతే. ఇంకా ఎదుగుతాయి. కాకపోతే కోసేద్దాం అనుకుంటున్నాను నేను. ఇంట్లోకే కదండీ! ఎప్పుడెప్పుడు కోసి కూరొండాలా అనుకుంటున్నాను. ఇదైతే ఉంచేస్తాను. ఇంక లేతకాయలు కూడా చాలా ఉన్నాయండి. హ్మ్. ఇది కూడా కోసేస్తాను. ఇది బాగా పెద్దగా ఉంది. ఇంక ఈ కాయ ఇలా అయిపోయిందండి. మరెందుకో తెలీదు. ఇంక ఇది ఉంచేస్తాను. అయితే ఈ కాయని విత్తనాలకు ఉంచుదాం అనుకుంటున్నాను. ముదిరిపోయిందిలెండి. నేనే కావాలని ఉంచేసాను. పచ్చడి చేస్తారా కృష్ణవేణి మేడం గారండి? ముదురుకాయ బావుంటది టేస్ట్.
పీచు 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 ఉంటుంది.
అవునా? ఇంక వంకాయలు కూడా కోసేద్దామండి. వంకాయలు కూడా చాలా ఉన్నాయండి. కనిపిస్తున్నాయి కదండీ! మొన్న నుంచి కొయ్యలేదు వంకాయలు. గుత్తొంకాయలు. ఇదండి ఇవతల చల్లింది. క్లియర్‌గా చూడండి ఇప్పుడు. అంటే తీగలేసాను. ఏవో ఇలా పాకుతాయనేసి. చూసారు కదండీ! ఇదిగో పాకేస్తుంది. ఇది మొన్నే ఏసేసానండి ఇది ముందుగానే. ఉంచేద్దాం. ఇది చాలా మంది అమ్ముతారని అడిగేస్తున్నారండి అప్పుడే. కాకపోతే ఫస్ట్ కాపు మేము తినేసి తర్వాత నుంచి అదే <chuckles> ఎన్నొస్తే అన్ని, మరీ ఎక్కువ రావట్లేదులెండి.
హ్మ్.
నాకు తెలిసి ఇయన్నీ కేజీ ఉండొచ్చు.
కింద మొక్కలు.
అదొద్దు వద్దొద్దు. ఆ! ఏంటి?
మొక్క.
హ్మ్. సర్లే. హ్మ్. చాలు. 3 కాయలైతే కోయడం జరిగిందండి. ఓకే అండి. ఇది కూడా మంచిగా ఉండుంటే బావుండును. ఇది కర్ర ఏదైనా పెట్టి బోటెడతాను. ఇదేంటి? అదేంటి? పట్టుకున్నాడు అయి. మేము వెనకాలొస్తాం వంకాయలు కోసేసి. మెర్సీ హాయ్ చెప్పమ్మా. మెర్సీ హాయ్ చెప్పాలి నువ్వు. మెర్సీ ఇటు చూడమ్మా. సాయంత్రం ఎట్టకేలకు సాయంత్రం అయితే ఇవన్నీ కోసి కూరలు వండేయాలండి. వాతావరణం అయితే భలే ఉంది. చూడండి చక్కగా. చూడు మునగ చెట్టు ఉంది అక్కడ, ఇరిగిపోద్ది. జాగ్రత్తగా లాగు, ఊరికి ఇరిగిపోద్ది అది. ఇవిగోండి బీరకాయలు అయితే ఇన్ని చూసారు కదండి. వంకాయలు అయితే ఇగోండి 2 కేజీలు ఉంటాయి వంకాయలు మొత్తం. ఈసారి ఎక్కువ దొరికినాయండి వంకాయలు, చాలా ఎక్కువ దొరికినాయి. ఇవండి కూరగాయలు. బీరకాయ కూర అయితే మొదటి కాయలు కదండి, ప్లెయిన్గా ఏమీ లేకుండా ఉల్లి పచ్చిమిర్చి బీరకాయ వేసి వండాలి. మందు లేని పంట అండి, సహజంగా పండిన బీరకాయలు. ఇవాళ అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే బీరకాయ కూర వండుతాను. వండి అందరం కలిసి అన్నం తింటాము. తొలి బీరకాయలు కదండి. అన్నం వండుతావమ్మా చింతల్లి నాకు. కూర్చో.
అన్నం వండుతావా నాకు చెప్పు? ఆ! తను? అన్నం వండండి నాకు కూడా, సరేనా? కూర మీ ఇంటి దగ్గరే వండుతాను. హ్మ్. వండేసారా అన్నము? వండాలా? నాకు కూడా వండండి. కూర మీ ఇంటి దగ్గరే వండుతానుగా. అందరం కలిసి తినొచ్చు బీరకాయ కూర. హ్మ్. ఇదిగోండి కృష్ణవేణి మేడం అయితే నంజు. చికెన్ నంజు. బ్రాయిలరా? ఫారం కూడా?
బ్రాయిలర్.
బ్రాయిలర్ కూడా నంజు వండుతున్నారు. ఒకసారి నా కూర కూడా మూత తీస్తారా మేడం?
తీస్తాను తీస్తాను.
తీసి చూపించండి ఒకసారి. ఎంతవరకు వచ్చిందో చూస్తాను. ఒకసారి అది మూత తీ.
అదిగో తిప్పనా?
వావ్! <laughs> చూసారండి?
తిప్పనా?
చాలా నీరొచ్చేసింది. ఒకసారి తిప్పు. ఆ నీరుతోనే అలా మగ్గించేస్తే చాలా బావుంటదండి. అన్నీ కలిపి వేసేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, నూనె పోసేసి, ఉప్పు వేసేసాను, పసుపు వేసేసాను. మనకి కావలిస్తే కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ వేయొచ్చు. కానీ చితక్కొట్టి వేయొచ్చు.
చితకొట్టేయచ్చు.
అలా ఉడికించి దించేసినా చాలా బావుంటదండి. ఫైనల్‌గా మన బీరకాయ కూర అయితే ఇదే అండి. స్వచ్ఛమైన బీరకాయలు. అది నాది. ఇది తనుది.
ఎంత ఎక్కువ.
ఇది కృష్ణవేణి మేడంది. ఎక్కువైతే తను నాకు పెట్టేద్దు. ఇది నాది. నాకిచ్చేయండి ఇది.
బాగుంది.
నేను తిని చెప్పడం కాదు గానీ, మేడం గారిని అడుగుదాం ఎలా ఉంది? బానే ఉందా?
బాగుంది.
తను నువ్వు చెప్పమ్మా ఎలా ఉంది? ఆ! కానీ కొంచెం కారంగా, కారం అంటే కొంచెం ఆ మాత్రం ఘాటు ఉండాలండి.
మరి
లేకపోతే అసల తీయగా ఉంటది.
తీయగా ఉంటుంది.
కానీ కూరైతే చాలా అంటే చాలా బావుందండి.
ఉమ్.
చూపించడం మర్చిపోయాను. జీలకర్ర, వెల్లుల్లిపాయ దంచేసి పెట్టేసాను. అది మిస్ అయింది. తీయలేదు. క్లిప్ తీయలేదు. కూరైతే సొంత బీరకాయ కూరైతే చాలా టేస్ట్‌గుంది. సరేనండి మరి ఉంటాము. Bye bye.